జాతీయ రైతు దినోత్సవాన్ని పురస్కరించుకుని తొట్టంబేడు మండలం కార్యాలయంలో రైతు సదస్సు నిర్వహించారు. ప్రకృతి వ్యవసాయం ద్వారా సేంద్రియ పంటలతో లాభాలు పొందాలని శ్రీకాళహస్తి వ్యవసాయ శాఖ అధికారి రమేష్ రెడ్డి కోరారు. ప్రభుత్వం రైతులకు అండగా నిలుస్తుందని ఈ సందర్భంగా తెలిపారు. తొట్టంబేడు మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో జాతీయ రైతు దినోత్సవం నిర్వహించారు. ప్రకృతి వ్యవసాయంపై రైతులకు అవగాహన సమావేశాన్ని నిర్వహించారు. శ్రీకాళహస్తి వ్యవసాయ శాఖ అధికారి రమేష్ రెడ్డి ఆధ్వర్యంలో వ్యవసాయ శాఖ అధికారులు రైతులకు పలు సూచనలు చేశారు. వ్యవసాయ శాఖ అధికారి రమేష్ రెడ్డి, తొట్టంబేడు వ్యవసాయ శాఖ అధికారి సురేందర్నాథ్ రెడ్డి మాట్లాడుతూ ప్రకృతి వ్యవసాయం ద్వారా భూసారం పెంచుకుంటూ సేంద్రియ ఎరువుల వాడకంతో రసాయనిక రహిత పంటలు సాగు చేసి లాభాలు పొందాలని తెలిపారు. పెరటి సాగుతో లాభాలు పొందవచ్చునని, ప్రతి రైతు తమ పరిధిలో విరివిగా కూరగాయలు సాగు చేసి నిత్యం సంపాదన చేయవచ్చునని సూచించారు.
నేను ఏడీఏ మాట్లాడుతున్నాను. నేను కాళహస్తి డివిజన్లో అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తున్నాను. నా పేరు రమేష్ రెడ్డి. ముఖ్యంగా ఈరోజు తొట్టంబేడు మండలంలో మహిళా సమైక్య రైతులకి ఏపీసీఎన్ఎఫ్ స్టాఫ్ అంటే న్యాచురల్ ఫార్మింగ్, ప్రకృతి వ్యవసాయం మీద ఉన్న సిబ్బందికి ఈరోజు కన్వర్జెన్స్ మీటింగ్ పెట్టారు. ఈ మీటింగ్ ఉద్దేశం ఏమంటే, రాబోయే కాలంలో మనం విషతుల్యమైన ఆహారము, కల్తీ ఆహారము, కెమికల్స్ వాడిన ఆహారాన్ని వాడుతున్నాము. అది లేకుండా ప్రకృతి వ్యవసాయంతో సేంద్రియ వ్యవసాయము, పశువుల ఎరువు, మన జీవన ఎరువులు, కషాయాలతో వాడిన పంటను వాడుకుంటే మన ఆరోగ్యం బాగుండేదే కాదు, భవిష్యత్తు తరాలకు కూడా మంచి ఆరోగ్యాన్ని అందిస్తామనే ఉద్దేశంతో ఈరోజు కన్వర్జెన్స్ మీటింగ్ పెట్టారు. ఈ ఉద్దేశం ఏమంటే, కనీసం మహిళా రైతులకు ఎందుకు చెప్తున్నామంటే, వాళ్ళ ద్వారా అయితే తొందరగా ఇది చొచ్చుకుని పోతారని ప్రభుత్వం వారి ఉద్దేశము. మన కిచెన్ గార్డెన్లో ప్రతి ఇంటికి కావాల్సిన కూరగాయలు డైలీ వాడుతున్నాము. ఆ కూరగాయలు మనం పండించుకోవాలంటే మన ఇంటికాడే 1 సెంటు, అర సెంటు, 10 సెంట్లు, 5 సెంట్లు కూడా వేసుకుంటే మన ఇంటి అవసరాలకి అన్ని రకాల కూరగాయలను పండించుకోవచ్చు. అది ఏ విధంగా పండించాలి, ఎట్లా చేయాలనే ఉద్దేశంతో రైతులకి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఇది మంచి అవకాశం అండి. ఎప్పుడైనా కానీ రైతాంగానికి మేము ఎల్లవేళలా ఉంటాము. ఎవరైనా డౌట్ ఉంటే కూడా మా దగ్గర సంప్రదించవచ్చు. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకుని కోరుతున్నాను.
నమస్కారం, నా పేరు సురేందర్ రెడ్డి, మండల అగ్రికల్చర్ తొట్టంబేడు. ఈరోజు ఈ ప్రకృతి వ్యవసాయాన్ని ఈ ప్రభుత్వం ఎందుకు ఇంత ఇంపార్టెన్స్ ఇస్తుందంటే మీకు అర్థమవుతూ ఉంటుంది. గత 40 సంవత్సరాలుగా మనము రసాయనిక ఎరువులు విపరీతంగా వాడి భూమిలో సారం బాగా తగ్గిపోయి నిస్సారం అయిపోయిందనమాట. దీనివల్ల ఏమవుతుందంటే పంటలు దిగుబడి తగ్గిపోతూ ఉంది. ప్లస్ అంత లేకుండా భూసారము బాగా భూమి నిర్వీర్యం అయిపోతుంది అనమాట. ఎందుకంటే ఈరోజు ఒక బస్తా యూరియా వేస్తే నెక్స్ట్ సీజన్కి వచ్చి 1.5 బస్తా అట్లా పెరుగుతూ ఉందన్నమాట. ఎందువల్ల భూమిలో క్రమక్రమంగా సేంద్రియ కర్బనం తగ్గిపోతూ ఉంది, భూమిలో మైక్రోబ్స్ అంటే సూక్ష్మజీవులన్నీ కూడా తగ్గిపోతూ ఉన్నమాట. ఇవన్నీ ఇంప్రూవ్ చేసుకోవాలంటే మనం పాలేకర్ గారి మెథడ్ ఉంది కదా, ఏపీసీఎన్ ప్రకారం మనము ద్రవజీవామృతం, ఘనజీవామృతం వాడుకునేసి మన సూక్ష్మజీవులు పెరగడం కానీ జరుగుతుంది. అదేవిధంగా మనకు రసాయనిక ఎరువులు కన్జంప్షన్ కూడా తగ్గుతుంది అనమాట. ఇది చాలా బాగా ఉంటుంది. ఫస్ట్ మనం ప్రతి రైతు కూడా PMDS kits అని కిట్స్ ద్వారా కానీ లేకపోతే ఏటీఎం మోడల్స్ కానీ మనం పెరట్లో కానీ సేద్యం చేసుకుంటే మన ఇంటికి అవసరమైన కూరగాయలను ఒక 5 సెంట్లు కానీ పండించుకుంటే రసాయనిక ఎరువులు వేయకుండా మన భూమిని భూమి సారాన్ని ఇంప్రూవ్ చేసుకోవటమే కాకుండా మన పంటలు కూడా నాణ్యమైనవి దిగుబడి, నాణ్యమైన ఉత్పత్తులు దిగుబడి చేసుకునేసి మనం వాడుకొని మన ఆరోగ్యాన్ని కూడా పెంచుకోవచ్చు. ఇది ఇక్కడికి వచ్చిన ఈ రైతులంతా కూడా ఉపయోగించుకొని ఇదే విషయాన్ని ప్రతి రైతుకి తెలియపరిచి ప్రతి రైతు కూడా ఏటీఎం మోడల్లో కూరగాయలు సాగు చేసుకొని కూరగాయలకు మనం బయట పోయి మార్కెట్లో కొనుక్కోకుండా ఎక్కడెక్కడో హై ఈల్డింగ్ వెరైటీస్ వేసుకునేసి వీటికి విపరీతంగా రసాయనిక ఎరువు పురుగు మందులు స్ప్రే చేయడం వల్ల దానికి ఎక్కువ పెస్టిసైడ్ అవశేషాలు ఎక్కువ ఉంటాయన్నమాట. అట్లా లేకుండా మనం సొంతంగా తయారు చేసుకున్నామంటే మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. కాబట్టి ఈ ఏటీఎం మోడల్ని అందరూ గ్రామంలో రైతులకు అందరికీ తెలియజేసి మన ఆరోగ్యాన్ని కూడా పెంచుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.